హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇది వంద నెంబర్ అండి. అంటే మనకు నాలుగు లూజు ఉంటుంది. పాండి, ఇది పాండి వల. దీనికి కింద పూస పైన తాడు కట్టుకోవాలి. నేను కింద పూస కడుతున్నా ప్రజెంట్. ఇప్పుడు కట్టిన విధానం చూడండి, మళ్ళా పూర్తిగా ఎట్లా కట్టాలనేది మీకు నెక్స్ట్ వీడియో పెడతా. ఇగో ఇది పూస అండి. ఇగో సీసం వేసుకున్నాం, పెద్ద తాడు వేసుకున్నాం చిక్కుపడకుండా. నేను రెండు కన్నెలు వదిలిపెట్టి మూడో కన్నెకి వేసుకున్నా. కొంచెం దగ్గర దగ్గర ఉండాలి కాబట్టి ఇంకెక్కువనే వేయాలి, కానీ కొంచెం వాళ్ళు లాగలేరని చెప్పేసి తక్కువ వేసిన. ఇంకో ఈ విధంగా వేసుకోవాలి, నెరి టైట్ వేయకూడదు. మనం మామూలుగా చిన్న చిన్న కుంటలు కానీ ఎలాంటివి అన్నీ ఉంటే చేపలు ఉన్న చోట వేసి గుంజుకోవడానికి మంచిగా పనిచేస్తుంది ఇది. దోనెంబర్ దారం
అక్క
టైట్గా గట్టిగా ఉండడానికి, గట్టినే తెగకుండా ఉండడానికి దోనెంబర్ దారం వేసుకున్నాం.
రాలే రాలే
దారపొల
కంప్లీట్ అయిపోయింది ఇది.
మొత్తం అయిపోయిందండి ఇది. నేను పైన కట్టే వీడియో కూడా పెడతా. అంటే ఈ ముక్క వీడియో తీయడం మర్చిపోయినా, ఇంకో ఇంకో ముక్క ఉంది, దాన్ని కట్టేటప్పుడు మీకు పైన ఏ విధంగా కట్టాలనేది వీడియో తీసి పెడతాను. దీని బదులు పూస వేసుకున్నా మంచిగానే ఉంటుంది, కాకపోతే హెవీ వెయిట్ వస్తుంది. మనం లాగగలుగుతాం అనుకుంటే వేసుకోవచ్చు. ఇది మామూలుగా కొంచెం ఓల్డ్ ముసలోళ్ళు కాబట్టి లాగుతారో లాగలేరని ఈ విధంగా కట్టించుకున్నారు వాళ్ళు.